గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. నేను రీసెంట్గా ఒక వీడియో చేశారా లేదా, ఏంటది? దేవాలయాలకు ఎవరు వెళ్ళకండి, పాపం మూట కట్టుకోకండి అని టైటిల్ పెట్టి దేవాలయంలో పూజారుల్ని విపరీతంగా విసిగిస్తున్నారు, ధర్మకర్తలు అనే వాళ్ళే వేధిస్తున్నారు. దానికి తగ్గట్టు దేవాలయానికి దర్శనానికి వెళ్ళే భక్తులు కూడా అక్కడ విగ్రహాలను వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఏవి పడితే అవి కెమికల్స్ కలిపిన గంధాలు అవన్నీ రాసేసి రకరకాల నూనెలతోటి రకరకాల దీపాలన్నీ పెట్టేసి చెత్త చెత్త చేసేస్తున్నారు. పూజారి గారు చెప్తున్నా వినడం లేదు, పైగా కసురుకుంటున్నారు. మేము దేవాలయం తాలూకా ధర్మకర్తలము, రాజకీయ నాయకులమి, మేము వచ్చేటప్పుడు నువ్వు పూజ చేసేయాలి, అది పూజకి అర్చనకి వేళ అయినా కాకపోయినా సరే, దేవాలయం మూసే వేళైనా సరే, ఏదైనా సరే మేము వచ్చాం కాబట్టి మేము వచ్చినప్పుడే చెయ్యాలి అనేసి పూజారులను బెదిరిస్తున్నారు. ఇలా జరుగుతుందని నేను వీడియో చేశాను కదా. తర్వాత మొన్న ఏం జరిగింది, రీసెంట్గా కాకినాడలో పూజారి గారు కాలుతో తన్నారు. ఇతర పూజారులు కూడా బాగా గోవకేసి లాగి కొట్టారంట. సరే, మనం నాలుగు రోజులు హడావుడి చేస్తాము, తర్వాత అంతా అయిపోతుంది, అందరూ మర్చిపోతారు. ఇంతకు ముందులాగా ఈ రాజకీయ నాయకులే ప్రస్తుతం అధికారంలో ఉన్న మహారాజకీయ పార్టీ ఏదైతే ఉందో వీళ్ళ తాలూకా వాళ్ళే ఎన్నో దేవాలయాల్లో ఎంతో మంది పూజారుల్ని కొట్టారు. ఒక దేవాలయంలో ఉత్సవాలు జరుగుతున్నప్పుడు చర్ణకోల తీసుకొని పూజారిని కొట్టారు, పూజారిని చెంప దెబ్బలు కొట్టారు, పూజారుల్ని ఈ పౌరహిత్యానికి కావాలనేసి వేలం పాట పెట్టడానికి ట్రై చేశారు. ఇలాగ ఎన్నో దేవాలయాల్లో పూజారులు కొట్టారండి. కాకినాడలో కొట్టింది కొత్త ఏమీ కాదు. ఏం చేస్తాం మనము, నాలుగు రోజులు వీడియో చేసేసుకొని మాట్లాడుకుని ఆ తర్వాత వదిలేస్తాం, అంతే కదా మనం చేసేది. మీకు ఎంతమంది తెలుసో నాకు తెలియదు, కానీ ఈ రోజు మాత్రం నేను మీకు కొన్ని నిజాలు చెప్తాను, వినండి జాగ్రత్తగా. దేవాలయాలు దేనికి అడ్డా అనుకుంటున్నారు? వీళ్ళ రాజకీయాల విషయాలు మాట్లాడుకోవడానికి, వీళ్ళ చెత్త చెదారము కాలక్షేపం కబుర్లు మాట్లాడుకోవడానికి ఆ దేవాలయంలో ఆఫీసుల్లో దేవాలయ ప్రాంగణాల్లో కూర్చొని, ఇంకా చెప్పాలంటే కుర్చీలు కూడా వేసుకొని కూర్చొని బ్రహ్మాండంగా కబుర్లు చెప్పుకుంటున్నారు. అదేమంటే మేము అధికార పార్టీలో వాళ్ళము, మేము దేవాలయాల ధర్మకర్తలమి, దేవాలయాల ఎంప్లాయీస్ మేము, మాకే ఎదురు చెప్తారా మీరు అనేసి తిరగబడి తంతున్నారు. ఇంకా మీకు విషయం తెలుసా, రాత్రంతా సీసాలకు సీసాలకు తాగి ఆ మొత్తం దెక్కకుండానే పొద్దునే వచ్చి గుళ్ళో కుర్చీ వేసుకుని కూర్చుంటారు వీళ్ళు. అదేమంటే మేము దేవాలయం ఎంప్లాయీస్ని, ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీలో మేమందరం కార్యకర్తలు, మీ సభ్యులమి అని చెప్తున్నారు, మాకు పదవులు ఉన్నాయని చెప్తున్నారు, లేదా పదవులు ఉన్నవాడికి ఫ్రెండ్స్మో బామర్దులమో చుట్టాలమో అని చెప్తున్నారు. వీళ్ళకి దేవాలయంలో ఉండేది కేవలం రాతి విగ్రహాలు, దేవుడు కాదు. దేవాలయాలు ఎందుకంటే మేము దేవాలయానికి భగవంతుడు ఉన్నాడు అని వచ్చే అమాయక హిందూ భక్తులు ఉంటారు చూసారు, వాళ్ళతో వ్యాపారం చేయడానికి, వాళ్ళు ఇచ్చే సొమ్ము పుచ్చుకొని మేము ఆనందంగా బతకడానికి, అందుకు మాకు ఈ దేవాలయాలు వ్యాపార కేంద్రాలు. చూసారా, ఇదే మనస్తత్వం నడుస్తుంది. దేవాదాయ శాఖల్లో పనిచేస్తారు, వాళ్ళకి ఆ దేవాలయం పట్ల శ్రద్ధ ఉండదు. వాళ్ళకి ఏంటంటే దేవాలయంలో డబ్బు ఎంత వచ్చింది, ఆదాయం ఎంత వచ్చింది, ఆ లెక్కల పుస్తకాలు చూడాలి, అంతవరకే. దేవుడు దేవుడు ఏంటండి, రాయి. మాకిది లాభాలు రావడానికి ఒక మార్గం. మరి శ్రద్ధ ఎవరికి ఉంటుంది ఎంతో కొంత అంటే ఇరవై నాలుగు గంటల ఆ శివలింగం దగ్గర, ఆ కృష్ణుడి దగ్గర, ఆ రాముడి దగ్గర, అమ్మవారి దగ్గర, గణపతి దగ్గర పడి పనిచేసే పూజారి గారికి శ్రద్ధ ఉంటుంది, ఆయనకి ఆ స్వామితో ఒక అనుబంధం ఉంటుంది. వాళ్ళని వీళ్ళు చిత్తం కొట్టేస్తారు, చర్నాకోలతో తన్నేస్తారు, రేపు అవసరమైతే చంపేస్తారు. ఇంకా అదృష్టం ఆడ పూజారులు ఉండరు దేవాలయాలు ఉంటే వాళ్ళని దేవుడి మీద రేపు చేసేస్తారండి. ఈ ఫెమినిస్టులు కొందరు ఉంటారు, స్త్రీ అభ్యుదయం పేరుతోటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు మైకుల ముందు. దేవాలయాల్లో మగవాళ్ళు ఎందుకు ఉండాలి పూజారులుగా, స్త్రీలు ఎందుకు ఉండకూడదు అంటే ఇదిగో ఇలాంటి పరిస్థితులు ఉంటాయనే మన పెద్దవాళ్ళు పెట్టలేదు. అర్థమైందా? ఇవాళ ఈ పూజారుల్ని కాలుతో తంతున్నారు, చర్ణకాలతో తంతున్నారు, గోవా పొలగట్టు కొడుతున్నారు భక్తుల ముందే, దైవం ముందే, గర్భాలయం దగ్గరే. అదే మహిళా పూజారులు ఉంటే దేవుడు ముందే గర్భగుడిలో రేపు చేసేస్తారండి. ఎవరు అడిగేవాళ్ళు? హిందువులు మాత్రము ఏమాత్రము సిగ్గు శరము లజ్జ పౌరుషం చీము ఎత్తులు లేకుండా రెండు వేల రూపాయలకి ఒక సారా సీసాకి ఒక బిర్యానీ ప్యాకెట్కి మీ ఓటు అమ్మేసుకోండి. రేపు మన ఇళ్లలోకి దూరి మన ఆడాలను రేపు చేస్తున్నా సరే ఎవరు అడగలేరు, ఏమి చేయలేరు. నీ బతుకు, నీ పౌరుషము, నీ జాతికి ఉండే అభిమానము, ఆత్మాభిమానం, స్వాభిమానం ఏదైతే ఉందో మొత్తం ఒక రెండు వేల రూపాయల నోటికి, ఒక లిక్కర్ బాటిల్కి, ఒక బిర్యానీ ప్యాకెట్కి తాకట్టు పెట్టిన రోజున ఇలాంటివి ఎన్ని జరిగినా కూడా మనం మూసుకొని పడి ఉండాలి. దేవాలయాల్లో పూజారులు కొడుతున్నారు, బాగానే ఉంది. రేపు దేవుడిని కూడా కాలుతో తంతారండి, శివలింగం కాలుతో తంతారు, వెంకటేశ్వర స్వామి రాయని కాలుతో తంతారు. ఏం చేస్తారు? ఒక్క ఓటు ఎంత శక్తివంతమైందో ఆలోచించారా మీరు? నీళ్ల దాకా నీళ్ళొచ్చి మన కొంపలు మునిగిపోయినంత వరకు మీకేం పట్టట్టుంటారా హిందువులారా? మా ప్రాంతంలో ఒక ప్రఖ్యాత శివాలయం ఉంది. ఒక పూజారి గారు ఒకసారి మా ఇంటికి వచ్చారు ఈ మధ్య. ఆయనది ఒక సమస్య. ఏమిటి సమస్య అంటే, ఎవరు అధికారంలో ఉన్నారో ఆ పార్టీని సమర్థించి ఆ పార్టీకి ఓటు వేసి ఆ పార్టీ వాళ్ళు ఆ దేవాలయంలో పనిచేస్తూ ఉంటారు కదా ఎంప్లాయీస్ గా, వాళ్ళు చెప్పినట్లు ఆడే పూజారులు మాత్రమే గర్భాలయంలో సేవ చేయాలట. ఇంతకు ముందు గడిచిపోయిన ప్రభుత్వం తాలూకా ఆ పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళు, లేదంటే ఆ పార్టీకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైనా అప్పట్లో ఎప్పుడో ఐదేళ్ల క్రితమో ఎప్పుడో చేసిన పూజారులు ఎవరైనా ఉన్నారంటే స్వామి సన్నిధానంలో వారు పారంపరాగతంగా వస్తున్న వాళ్ళైనా సరే తత్క్షణం తీసి పడేస్తారట. నువ్వు చేయడానికి వీల్లేదు స్వామి సన్నిధిలో పూజ, బయట ఉండవు. ఎప్పుడైనా గుడికి వస్తారా, లేదంటే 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 బయట ఏదైనా చిన్న చితకాయ ఉంటాయి కదా దేవాలయం ప్రాంగణంలో, అవి చేసుకుని నువ్వు గర్భాలయంలోకి రావడానికి వీల్లేదు, గర్భగుడిలో ఏ సేవ చేయడానికి వీల్లేదు. ఎందుకు వీల్లేదంటే నువ్వు అధికార పార్టీ తాలూకా వాడివి కాదు, ఆ పార్టీకి ఓటు వేయలేదు. ఈ కారణానికి ఆ పూజారి గారిని తీసేస్తే ఆ పూజారి గారు మా వారు ఏదైనా హెల్ప్ చేస్తారు ఎవరైనా చేసి మా ఇంటికి వచ్చారు. ఇది ఎప్పుడు జరిగింది? ఎప్పుడో రెండేళ్ళు మూడేళ్ల క్రితం విషయం అండి ఇది. అంటే దేవాలయంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో చూడండి. మీ రాజకీయాలు, మీ పదవులు, మీ అహంకారాలు, మీ దురభిమానాలు ఇవన్నీ కూడా దేవాలయానికి కూడా తాకిస్తారు. దేవాలయంలో గర్భగుడిలో స్వామికి కూడా తాకిస్తారు. స్వామి దగ్గర కైంకర్యం చేయడం తప్ప ఏమి ఎరగని పూజారులు కూడా అంటిస్తారు. వాళ్ళ మీద కూడా ఈ ఉన్మాదాన్ని బలంగా రుద్దుతారు. స్వామికి సమయానికి సేవ చేయనివ్వరు, స్వామికి సమయానికి ఆరగింపు పెట్టనివ్వరు, సమయానికి ఉత్సవాలు చేయనివ్వరు. కరెక్ట్గా తెరవేసి దేవాలయం మూస సమయం అయినప్పుడు ఆగమశాస్త్రం ప్రకారం ఆ టైంకి ఎవడో వచ్చి నాకు ఇప్పుడు అభిషేకం చేయి అంటాడు. ఒకసారి నేను విన్నానండి, స్వామికి అభిషేకం చేసి వస్త్రాలంకారం చేసి పూలమాలలు పుష్పమాలికలు మొత్తం వేసేసి ఆరగింపు పెట్టి అంతా అయిపోయినాక వాడు ఎవడో వచ్చి నేను ఫలానా మంత్రికి బంధువుని, ఇప్పుడు నాకు అభిషేకం చేయమని కూర్చున్నాడు. వీడు శుభ్రంగా స్నానం చేసి మంచి వస్త్రాలు కట్టుకొని పెర్ఫ్యూమ్ రాసుకొని భోజనం చేసి తాంబూలం వేసుకొని అప్పుడు బట్టలు కూడా తీసి స్నానం చేస్తాడా? చేయడు కదా. దేవుడికి మాత్రం చేయించాలంట. అంతా అయిపోయి ఆరగింపు పెట్టి మహాహారతి ఇచ్చేసి తెర వేయబోతుంటే వచ్చి నాకు ఇప్పుడు అభిషేకం చేయి, ఈ రోజు నేను అభిషేకం చేయించుకోవాలని కూర్చున్నాడు. ఆ పూజారిని గట్టిగా బెదిరించాడు. ఏం చేస్తాడు పూజారి? చచ్చినట్టు అలంకారం మొత్తం తీసేసి దేవుడికి ఆ పంచకూర తీసేసి మన తెల్ల వస్త్రం కట్టేసేసి మళ్ళా వీడి కోసం అభిషేకం చేశారు. ఎన్ని దారుణాలండి ఇలాగా చేయించుకునేది అభిషేకాలు పూజలు. అంటే దేవుడిని కూడా నిర్బంధించేస్తారా? మీ ఇష్టానుసారం చేసేస్తారా? రాక్షసులు చేస్తారండి ఈ పని. అంటే తీవ్రంగా తపస్సులు చేసి ఏమడుగుతారో తెలుసా? నాకు నీ పెళ్ళాం కావాలని అడుగుతారు, అంటే పార్వతీదేవి కావాలని అడుగుతారు, నాకు నువ్వు కావాలని అడుగుతారు. నేను నన్నేం చేసుకుంటావురా అంటే నువ్వు వచ్చి నా ఇంటి వాకిలికి నిలబడి వాచ్మెన్ గారు అడుగుతారు. రాక్షసులు శివుడి కోసం తపస్సు చేసి ఏమేమి వరాలు అడిగేవాళ్ళు ఓసారి చూడండి, పురాణాలు తెలుస్తుంది. అంతటి గాలి వెధవలు తయారయ్యారు ఇప్పుడు కూడా దేవాలయాలు. వీళ్ళ ఇష్టారాజ్యం కొనసాగాలి, దైవం అక్కర్లేదు, దైవం పట్ల ప్రేమ అక్కర్లేదు, శాస్త్రం పట్ల మర్యాద అక్కర్లేదు. దేవాలయంలో స్వామి సన్నిధానంలో కైంకర్యం చేసి ఒక పూజారిని గౌరవించకపోతే గౌరవించాము, కనీసం వాళ్ళ మానాన్ని వాళ్ళని పూజలు చేసుకోవడానికి వదిలేద్దామని కూడా ఆలోచించరండి. వీళ్ళు తాగుబోతులు తిరుగుబోతులు అయ్యుండి వీళ్ళు వచ్చి వేదము శాస్త్రము చదువుకొని పౌరోహితం చేస్తూ పూజారుల మీద దాష్టికాలు చేస్తారు. ఆ పూజారులు ఈ తాగుబోతులు తిరుగుబోతుల దగ్గర చేతులు కట్టుకొని తలంచుకొని నిలబడాలి. దారుణమైన కలికాలం కాబట్టి ఏంటంటే ఈ పనులు గజ గజ వణికిపోతూ దేవాలయంలో పూజారులు పనిచేస్తున్నారు. ఆ దేవాదాయ శాఖలో పనిచేసే ఎంప్లాయీస్, ఆ దేవాలయంలో పనిచేసే ఎంప్లాయీస్ వాళ్ళ కింద అణిగి మణిగి నోరు మూసుకొని వాళ్ళు ఎలా చెప్తే అలా పూజారులు తలాడించాలండి. లేదంటే వాళ్ళ విధుల్లో తీసేస్తారు. వాళ్ళ భార్య పిల్లలు కుటుంబం రోడ్డును పడాలి భుక్తి గడవక. ఎంత దారుణమైన స్థితి వచ్చిందో చూడండి. ఏదో కాలుతో పూజారిని తన్నారు అంటున్నామే, రేపు పొద్దున్న పూజారులు ప్రాణాలు కూడా తీస్తారు దేవాలయంలో. చూస్తూ ఉండండి, కనీసం తెలుసుకోండి. నిద్రలేసి ఏ పూజలు చేద్దాం, ఏ వ్రతాలు వస్తాయి, ఏ గుళ్ళకపోతే ఎక్కడ శక్తి ఉంది, ఇది కాదు. నీ గుళ్ళు నీ సాంప్రదాయం నిలబడితేనే నువ్వు పూజ చేసుకోగలుగుతావు, నువ్వు భారతదేశంలో ప్రశాంతంగా ఉండగలుగుతావు, ఒక హిందూగా మొహాన్ని బొట్టు పెట్టుకుని బతకగలుగుతావు. అలా ఉండాలి అంటే నీ హిందుత్వాన్ని గౌరవించే పార్టీకి నువ్వు ఓటేయాలి, నీ హిందుత్వాన్ని గౌరవించే ప్రభుత్వాన్ని నువ్వు ఎన్నుకోవాలి. బిర్యానీ ప్యాకెట్ తోటి రెండు వేల రూపాయల నోటు తోటి ఒక సరస తోటి అంతా అయిపోతుందో జీవితం. దైవానికి కూడా అపచారాలు జరుగుతుంటే మనం ఏం చేస్తున్నాం? నల్లట పుస్తకాలు సంకలో పెట్టుకొని మన హిందువుల దేవాలయాల్లో తిరుగుతున్నారు. వచ్చి దేవాలయంలోని మత మార్పులు చేస్తున్నారు. దేవాలయానికి స్వామి దర్శనానికి వచ్చే భక్తుల్ని మతం మార్చేస్తున్నారు. ఎన్ని హెలికాప్టర్లు కూలి శరీరాలు ముక్కలు ముక్కలైనా సరే కొందరికి సిగ్గురాదు. కనీసం హిందువులైనా తెలివి తెచ్చుకుని ఉండాలి కదా. గుర్తుపెట్టుకోండి హిందువులారా, హిందుత్వానికి మేలు చేసి, హిందుత్వాన్ని గౌరవించి, హిందుత్వాన్ని ప్రోత్సహించి, హిందుత్వాన్ని నిలబెట్టే పార్టీలకు మనం ఓటెయ్యాలి. అలాంటి ప్రభుత్వాలు మనకు కావాలి. మన దేవాలయాలు, మన దేవాలయాల ఆస్తులు, మన సాంప్రదాయము, మన సదాచారము, మన భారతదేశ పవిత్రత భద్రంగా ఉండాలంటే, సురక్షితంగా క్షేమంగా ఉండాలంటే, ఇదిలాగా క్షేమంగా ఉంచి తర్వాత తరాల వారికి అందించాలంటే అలాంటి ప్రభుత్వం భారతదేశంలో పనిచేయాలి. అలాంటి ప్రభుత్వాలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పనిచేయాలి. పనిచేయాలంటే అది మన చేతుల్లోనే ఉంది. మనం అలాంటి వాళ్ళని ఎన్నుకొని ఓట్లు వేయాలి. డబ్బులకి, సారాసస్తాలకి, బిర్యానీ ప్యాకెట్లకి కక్కుర్తి పడకుండా దేశం కోసం మనం ఏమి పోయి బోర్డర్లు యుద్ధాలు చేయట్లేదు, కనీసం ఓటైనా సరిగ్గా వేసి ఇలాంటి పార్టీలను లేకుండా చేసేసి హిందుత్వాన్ని ఎవరైతే గౌరవించి సురక్షితంగా ఉంచుతారో, ఎవరైతే రక్షించే ప్రయత్నం చేస్తారో ధర్మాన్ని, అలాంటి వారికి ఓట్లు వేసిన రోజున ఈ దాష్టికాలన్నీ ఆగుతాయి. అంతేగాని ఎవరో పూజారి అన్నారని నాలుగు రోజులు చెప్పుకొని ఆ తర్వాత వదిలేస్తే అయిపోతుందా? లేదో చెప్పుకుంటే వ్యూస్ వస్తాయి, ఆ తర్వాత అందరూ మర్చిపోతారు. ఏమిటంటే ప్రయోజనం? ఆలోచించారు అందరూ. మన తలరాతలు మార్చే హక్కు, మన దేశ భవిష్యత్తును మార్చే హక్కు ఒక ఓటుకు ఉన్నప్పుడు దానికి కూడా కక్కుర్తి పడేసేసి ఒక ప్యాకెట్ కోసం, ఒక సీసా కోసము, ఒక పచ్చనోడు కోసం కక్కుర్తి పడతామా? ఏ అయిపోయింది మన తాత ముత్తాత నాటి పౌరుషం? వాళ్ళందరూ ఇలాగే బతికారా? ఆ రక్తం ప్రవహించట్లేదా మన శరీరంలో? అప్పుడు స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళల్లో మనందరి కుటుంబాల్లో మన తాత ముత్తాతలు ఉన్నారు. ప్రతి వాడు పోరాడిన వాడే. ఆ రక్తం లేదా మన శరీరంలో, ఆ పౌరుషం లేదా మనకి? ఈరోజు అదే స్వాతంత్ర్యాన్ని, అదే ధర్మాన్ని బిర్యానీ కోసం, ఒక సారాయి సీసా కోసం, ఒక నోటు కోసం తాకట్టు పెడుతున్నాం మనం. ఎక్కడైనా మారాలి హిందువులు. మన దేవాలయాలు, మన ధర్మము, మన సదాచారము, సంస్కృతి సాంప్రదాయాలు, మన దేశము ఇవన్నీ భద్రంగా ఉండాలంటే హిందుత్వాన్ని ఆదరించి, హిందుత్వాన్ని నమ్మి గౌరవించే పార్టీలకు ఓటేయాలి, ఆ ప్రభుత్వాలు పనిచేయాలి. అది మన చేతుల్లోనే ఉంది. మనమే ఈ దేశ భవిష్యత్తును మార్చగలుగుతాము, మనమే ధర్మాన్ని నిలబెట్టుకోగలుగుతాము. ఎవరో ఆకాశం నుండి కిందకి ఊడిపడి రారండి, ఇది గుర్తుంచుకోవాలి. ఎవరిని విమర్శించడం కోసం కాదు ఈ వీడియో, మన హిందువులలో చైతన్యం రగించడం కోసము గమనించగలరు. మీకు ఎవరికైనా బాధ అనిపిస్తే నా వ్యాఖ్యలు నన్ను మనస్ఫూర్తిగా మన్నించగలరు. లోకా సమస్తా సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.